గ్రామ పాలన అధికారులు లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం కోసం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని తారా డిగ్రీ కళాశాలలో ఆదివారం నిర్వహించిన పరీక్షా కేంద్రాలను కలెక్టర్ పి ప్రావీణ్య పరిశీలించారు పరీక్షల నిర్వహణ తీరును నిశితంగా పరిశీలించారు అభ్యర్థుల హాజరు గురించి ఆరా తీశారు నిబంధనలకు అనుగుణంగా పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని కలెక్టర్ సూచించారు ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కొనసాగిన గ్రామ పాలన అధికారి పరీక్షకు డెబ్బై ఏడు మంది అభ్యర్థులకుగాను అరవై రెండు మంది హాజరయ్యారని పదిహేను మంది గైర్హాజరు అయినట్లు కలెక్టర్ తెలిపారు లైసెన్స్ సర్వేయర్ల పరీక్షకు సంబంధించి ఉదయం సెషన్లో పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరిగిన థియరీ పరీక్షకు నూట అరవై మంది అభ్యర్థులకు గాను నూట ఇరవై తొమ్మిది మంది హాజరయ్యారని ముప్పై ఒక్క మంది గైర్హాజరు అయినట్లు తెలిపారు లైసెన్సెడ్ సర్వేయర్ అభ్యర్థులకు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే పరీక్షను కూడా కట్టుదిట్టంగా నిర్వహించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు పోలీసు బందోబస్తుతో పాటు ఎలాంటి కాపీ జరుగకుండా పరీక్షను సజావుగా నిర్వహించాలని అధికారులకు సూచించారు జిల్లా కలెక్టర్ వెంట అదనపు కలెక్టర్ మాధురి డిఆర్ఓ పద్మజరాణి జడ్పీసీఈఓ జానకిరెడ్డి సహాయ సంచాలకులు ల్యాండ్ రికార్డు అధికారి ఐనేష్ ఆర్డీఓ రవీందర్ రెడ్డి పరీక్ష కేంద్రం చీఫ్ సూపరిండెంట్ అధికారులు పాల్గొన్నారు